ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి హెచ్తో ప్రారంభమైతే హరి, హరిప్రసాద్, హిమజ, హైమావతి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం మే నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం హెచ్తో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, మన ఈ devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో ప్రతి నెల 2 సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు సామూహికంగా జరుగుతాయి. మన devaprasna టారో రీడింగ్ ద్వారా రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు 27 నక్షత్రాల రీత్యా సామూహిక పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. ఇవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నెలకు 2 సార్లు 1వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత జరుగుతాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఆ వివరాలని కూడా ప్రతి నెల రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక వీడియో రూపంలో అందించి అందజేస్తున్నాము. చూడండి. ఈ నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను. 10 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. లైఫ్లో తృప్తికరంగా కాలం సాగుతుంది. అసాధ్యాన్ని సాధ్యం చేసుకుంటారు. అవని పని ఉంటే ఏది ఉండదు మీకు, ఏ పనైనా పూర్తి చేయగలుగుతారు. అనుకూలమైన కాలం. కుటుంబ సభ్యుల సహకారం కానీ అన్యోన్యత కానీ అన్నీ ఉంటాయి. అన్ని రకాలు కూడా మీకు అనుకూలమైన కాలం. ఎటువంటి ప్రత్యేక ఇబ్బందులు, చిక్కులు ఏమీ ఉండవు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, పెళ్లి కావడం కానీ, ఇలాంటివన్నీ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా అనుకూలంగా సాగుతుంది కాలం. ఏమీ భయపడక్కర్లేదు, ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of swords, present chariot, future 2 of wands. మీ పాస్ట్లో కొంత మనసును గాయపరిచే సంఘటనలు, కొంత మానసికంగా బాధపడిన స్థితి, కొంతమందికి సమీప బంధు వియోగాలు అంటే ఎవరైనా కాలం చేయడం లాంటివి. ప్రస్తుతంకి వస్తే మొదటి 10 రోజులు కొంచెం స్తబ్దంగా ఉంటుంది మీకు. ఇంచుమించు 8వ తారీఖు 9వ తారీఖు దాకా స్తబ్దంగా ఉంటుంది. తర్వాత కొంత మూమెంట్స్ వస్తాయి. చెప్పుకోదగిన మార్పులు, బలమైన మార్పులు అంటే ఏముండవు, నడిచిపోతూ ఉంటుంది. అలాగా చెయ్యాలి, ఏదో చేయాలని, ఆ యాక్టివిటీ చేయాలని మీకు కోరుకున్నప్పటికి కూడా చుట్టుపక్కల పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం మూలంగా మీరు చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఫ్యూచర్ కార్డులో కూడా కొంచెం స్తబ్దత నెలకొంటుంది. అన్నిటికీ అర్హత ఉండి అన్నీ చేయగలిగి సామర్థ్యం ఉండి చేయకుండా అలా ఆగిపోతూ ఉంటారు. అందువల్ల కొంచెం ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే మీకు కాలం కలిసి వస్తుంది. మీకు కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 7 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా డెవిల్ కార్డు తీసుకోవాలి.
Nine of pentacles. కుటుంబపరంగా మీరు ఊహించిన దానికి ఆశించినంత సహకారం లభించదు. కుటుంబ సభ్యుల మధ్యలో అన్యోన్యత కొంత లోపిస్తుంది. ఇదే సమయంలో ఈ బయట అనవసరం ఫ్రెండ్షిప్స్ వీటి మూలం కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. గుడ్డిగా ఎవరిని నమ్మద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు, వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ అవి మీరు వినొద్దు, వాటిలో ఇన్వాల్వ్ అవ్వద్దు. వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ ఎవరి మ్యాటర్లో కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. మీ పని మీరు చేసుకోండి, ఎవరి విషయాలు తలదోచకుండా ఉంటే మంచిది. మీకు అనవసరంగా మోసపోయి దెబ్బతినే అవకాశం కనబడుతుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Five of cups. పర్వాలేదు, ఉన్న దాంట్లో తృప్తి పడాలి, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీకున్న ఉద్యోగాన్ని, ఉన్న శాలరీని మీ కెపాసిటీకి తగినంత వస్తుందా లేదా, ఒకవేళ తక్కువ వస్తున్నా కానీ టైం మనకు అనుకూలంగా లేదు అని చెప్పి నడిపించుకోవాలి తప్ప పని మానేసి సరిగ్గా వర్క్ చేయక ఉద్యోగం పోగొట్టుకునే ప్రయత్నం చేయొద్దు. అలాంటి అవకాశం ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Ten of swords. గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తుంది. మీరు వేరే టెక్నాలజీ, వేరే ఫీల్డ్ ఏమైనా మారాలనుకుంటున్నారా, అలా చేయాలనుకుంటే అనుకూలమైన కాలం, మీకు అవకాశం ఉంటే ఆ రకంగా ప్రయత్నం చేస్తే ఫలితం దక్కే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, వ్యాపారం చేసే వాళ్ళకి అనుకూలమైన కాలమే అన్ని రకాలకు కూడా. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Four of wands. బాగుంది ఆర్థికంగా. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఏదైనా ల్యాండ్ కానీ స్థలం కానీ ఏదైనా కొనే అవకాశము, ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలం, అన్ని రకాలకు కూడా బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏమైనా కొనడం కానీ అమ్మడం కానీ లాంటివి ఏమైనా చేస్తే వాటి ద్వారా ఎక్కువ మొత్తంలో డబ్బు వచ్చే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Nine of cups. ఎటువంటి ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఏమీ లేవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. బాగుంటుంది, కలిసి వచ్చే కాలం అని చెప్పాలి. మొట్టమొదటి అనుకున్నాం మనం ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు అని చెప్పని. అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు, చిక్కులు చికాకులు ఏమి ఉండవు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of cups చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హీరోఫాంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టవర్ కార్డు తీసుకోవాలి. King of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of pentacles. మగవారికి సంబంధించి మీ మీద ఒకసారి మీ జాతకం చూపించుకోండి. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా మీ మీద ఉంటుంది. చాలా సందర్భాల్లో సమస్యకు తత్వాన్ని అర్థం చేసుకోక ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు కనబడుతుంది అది. ఉద్యోగంలో విసుపు, చిరాకు, ఫ్రస్ట్రేషన్ నుండి ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాక లీవ్ పెట్టి ఇంట్లో కూర్చోవడం, ఇలాంటి రిస్కీ యాక్టివిటీస్ చేసే అవకాశం ఉంటుంది. మొదటి 10 రోజులు ఇలాంటిది బద్ధకం, చికాకు ఇవన్నీ ఉంటాయి, మూడ్ ఆఫ్లో ఉంటారు. కానీ తప్పదు, చేయాలి, చేస్తూ ఉంటారు. అందువల్ల కొంచెం మీ అవసరం మీ జాతకం చూపించుకోండి, జాతకం ఉంటే.
ఆడవాళ్ళకి సంబంధించి చాలా చాలా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది. ఉద్యోగంలో కానీ, సమాజంలో కానీ, ఇంట్లో కానీ అన్ని రకాల గౌరవాలు పొందుతారు, బాగుంటుంది. వైవాహిక జీవితానికి సంబంధించి ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి, బాగుంటుంది, ప్రశాంతంగా కాలం గడుపుతారు. మీకు 14, 15, 16 తారీఖుల్లో అనవసరం గొడవలు పెట్టుకోవద్దు, చెప్పుడు మాటలు వినొద్దు, మనసు విప్పి మాట్లాడుకోండి. ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉంటే మనసు విప్పి మాట్లాడుకోండి, అన్నీ సెట్ అవుతే బాగుంటుంది. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతానం కోసం ఏదైనా చేయాలనుకుంటే మీరు ఒకసారి 2 సార్లు ఆలోచించండి. మీ ఉద్దేశం చెప్పండి, వాళ్ళ ఉద్దేశం కూడా అడగండి, అడిగి డిస్కస్ చేసి నిర్ణయం తీసుకోండి. విద్యార్థుల పిల్లలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్. రెండో వారం ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్. మూడో వారం ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Knight of swords. మొదటి వారం కొంత భారం ఉంటుంది, పని ఒత్తిడి ఎక్కువైపోతుంది, అధికమైన భారం ఉంటుంది, మీ పని పక్క వాళ్ళ పని చేయాల్సి వస్తూ ఉంటుంది. రెండో వారం చాలా బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది, మంచి ఫ్రెండ్స్తో కలవడాలు అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. మూడో వారం కూడా సహాయం దొరుకుతుంది, బాగుంటుంది, పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. నాలుగో వారంలో విడిపోయిన స్నేహితులు మళ్ళీ కలవడం, గెట్ టుగెదర్లు ఇవన్నీ కూడా చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొదటి 10 రోజులు వారం మాత్రం చికాకులు ఉంటాయి, తర్వాత నెలంతా కూడా అనుకూలంగా ఉంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? హ్యాంగ్డ్ మ్యాన్. మీ నిత్య పూజ మీరు చేసుకుని అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు, పర్వాలేదు. చిన్న చిన్న విషయాలు జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగం జాగ్రత్త, ముఖ్యంగా ఉద్యోగం పోకుండా చూసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.